చట్టసభలో ఎక్కడ కూడా జనసేన పార్టీకి ప్రాతినిధ్యం లేదని, కేవలం చట్టసభల్లోకి రావడానికి మాత్రమే టీడీపీ బీజేపీలతో పొత్తు పెట్టుకున్నారని నెల్లూరు వైసీపీ ఎంపీ అభ్యర్థి విజయసాయి రెడ్డి అన్నారు. నెల్లూరులో ఆయన మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మా పార్టీ ద్వారా అన్ని పొందిన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఇతర నేతలు నైతిక విలువల్ని పక్కన పెట్టి మాట్లాడుతున్నారని, నిరాధారమైన ఆరోపణలు చేస్తున్నారని అన్నారు. ఈ ఎన్నికల్లో చంద్రబాబుకు 6 అసెంబ్లీ స్థానాలు మాత్రమే వస్తాయని, వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధిస్తుందని ఆయన జోస్యం చెప్పారు.
విజయసాయి రెడ్డి గారి నాయకత్వం, జగన్ గారి నాయకత్వం, జగనన్న నాయకత్వం.
నెల్లూరు పార్లమెంటు జిల్లాలో జనసేన నుంచి 100 మంది కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వానికి, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేసినటువంటి సేవలకు, జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయించినటువంటి అభ్యర్థులు నెల్లూరు పార్లమెంటుకు సంబంధించి 7 మంది కూడా వారి మీద ఉన్నటువంటి విశ్వాసం ని ఉట్టిపడేలా వారు దీని పార్టీలో జాయిన్ కావడం సంకేతం. గ్రామ గ్రామాల్లో పార్టీ ఎన్నికల క్యాంపెయినింగ్ అన్నటువంటిది స్టార్ట్ చేశాం. అపూర్వమైనటువంటి స్పందన కనపడతా ఉంది. మేము ఒక్కటే చెప్తా ఉన్నాం, 100కి 100% నెల్లూరు పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి 7 అసెంబ్లీ స్థానాల్ని వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకోబోతా ఉంది. జనసేన పార్టీ ఏ ప్రాతినిధ్యం లేనటువంటి అసెంబ్లీలో కానీ పార్లమెంటులో కానీ ఏ ప్రాతినిధ్యం లేనటువంటి ఒక చిన్న రాజకీయ పార్టీ. ఆ పార్టీకి భవిష్యత్తు లేదు. ఆ పార్టీ వేరే పార్టీలతో అనుసంధానం అయితేనే ఏదో కొంచెం కొద్దో గొప్ప 1-2 సీట్లు వస్తాయన్నటువంటి నమ్మకంతో టీడీపీ, జనసేన, బీజేపీ ఒకటి కావడం జరిగింది. కులతత్వ పార్టీలు, మతతత్వ పార్టీలు ఒకటి కావడం జరిగింది. ఆ పార్టీ నుంచి ఈరోజు 100 మంది చేరటం, నిన్న ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి 150 మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నెల్లూరు జిల్లాలో మాత్రమే చేరడం, ఇవన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాబోయేటటువంటి ఎన్నికల్లో విజయం సాధించేదానికి సంకేతం అన్నటువంటి విషయం మనకు తెలుస్తూనే ఉంది. నెల్లూరు ప్రజల ఆదరణ, అభిమానం, తొలిసారిగా పోటీకి దిగుతున్నటువంటి అభ్యర్థిని అన్నటువంటి విషయాన్ని కూడా పక్కన పెట్టి చూపిస్తున్నటువంటి ఆదరణ నిజంగా చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే నెల్లూరు పార్లమెంటు 2009 వరకు రిజర్వ్డ్ పార్లమెంటు కాన్స్టిట్యున్సీగా ఉండింది. ఆ కాలంలో నెల్లూరు జిల్లాకు చెందినటువంటి నాయకులందరూ కూడా, పెద్ద పెద్ద నాయకులందరూ కూడా, హేమాహేమీలందరూ కూడా పొరుగు జిల్లాలకి, ఒంగోలుకు కానీ, నరసరావుపేటకు కానీ, విశాఖపట్నం కానీ తరలి వెళ్ళి అక్కడ నుంచి పోటీ చేస్తున్నటువంటి పరిస్థితి. ప్రత్యక్ష ఎన్నిక నా సొంత స్థానం నెల్లూరు నుంచి పోటీ చేయడం అన్నటువంటిది నా యొక్క అదృష్టంగా పరిగణిస్తా ఉన్నా. గతాన్ని కానీ తీసుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నేను 2011లో పార్టీ ఆవిర్భవించిన తర్వాత 2014 నుంచి పార్టీ కోసం పనిచేస్తూ వచ్చాను. పార్టీలో పార్టీ వ్యవహారాలన్నీ చూసుకుంటూ ఇంచుమించుగా రాష్ట్రంలో ప్రతి రీజియన్కి కూడా మొట్టమొదట గోదావరి జిల్లాలకి రీజనల్ కోఆర్డినేటర్గా వ్యవహరించాను. ఆ తర్వాత ఉత్తరాంధ్రకు రీజనల్ కోఆర్డినేటర్గా వ్యవహరించాను. ఆ తర్వాత రాయలసీమలో కొన్ని జిల్లాలకి రీజనల్ కోఆర్డినేటర్గా వ్యవహరించాను. ఆ తర్వాత కోస్తా జిల్లాలకి నెల్లూరు, ఒంగోలు, బాపట్ల, తిరుపతి ఈ నియోజకవర్గాలకి ఇంచుమించుగా రాష్ట్రంలో ప్రతి జిల్లాకి నేను సమన్వయకర్తగా వ్యవహరించడం జరిగింది. పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా, నేషనల్ జనరల్ సెక్రటరీ, పార్లమెంటులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంటరీ నాయకుడిగా, పార్టీ నాయకుడిగా సేవలు అందిస్తూ పార్టీకి వచ్చాను. ఒక అపూర్వమైనటువంటి ఒక అనుభవాన్ని సంపాదించుకోవడం నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. ఆ యొక్క అనుభవంతో నెల్లూరు అభివృద్ధికి, నెల్లూరు పట్టణ ప్రాంత ప్రజల, పార్లమెంటు ప్రజల, జిల్లాలో ఉండేటటువంటి ప్రజలందరి సమస్యల పరిష్కారానికి నేను కృషి చేస్తానని మీ అందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి 7 అసెంబ్లీ స్థానాల నుంచి అభ్యర్థుల నుంచి, శాసనసభకు పోటీ చేసే అభ్యర్థుల నుంచి లభిస్తున్నటువంటి సహకారం, వారి మద్దతు మా గెలుపుపై పార్టీలో పెరిగినటువంటి విశ్వాసాన్ని ప్రతిబింబిస్తూ ఉంది. ఈ యొక్క జనాదరణ చూసి తెలుగుదేశం పార్టీకి చాలా కంటగింపుగా తయారు కావడం, అబద్ధాల ప్రచారంతో అభాండాలన్నింటినీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద వేస్తూ గెలవాలని చూస్తున్నటువంటి చంద్రబాబు టీడీపీకి ఎదురయ్యేది ఘోర పరాజయమేనన్నటువంటి విషయంలో ఎటువంటి సందేహము లేదు. ప్రచార సందర్భంగా పార్టీ నాయకులు కానీ మా కార్యకర్తల్లో కానీ ఉరకలేస్తున్నటువంటి ఉత్సాహం, 2024లో పార్టీని గెలిపించుకుని శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిని మరొక్కసారి ముఖ్యమంత్రి స్థానంలో చూడాలన్నటువంటి ఆకాంక్ష. నేను ఒకటే చెప్తా ఉన్నా, తెలుగుదేశం పార్టీకి నెల్లూరు జిల్లా నుంచి ఒక ఎంపీ క్యాండిడేట్ దొరక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పాలకపక్షం నుంచి ఫిరాయించినటువంటి ఒక వ్యక్తికి చంద్రబాబు పార్టీ టికెట్ ప్రకటించడం ఆయన పార్టీకి ఎదురయ్యేటటువంటి ఓటమికి ఆ పార్టీ తెలుగుదేశం పార్టీ దివాలా కోరుతనానికి నిదర్శనం కాదా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. శాసనసభ్య స్థానాల మధ్య అభ్యర్థులకు మధ్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పార్లమెంటు అభ్యర్థికి అటు శాసనసభకు పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులకి మధ్యన సంఘీభావం, ఇప్పుడున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి సంఘీభావం, పరస్పర సహకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాబోయేటటువంటి ఎన్నికల్లో ఘన విజయానికి సంకేతంగా భావించవచ్చు అని నేను సందర్భంగా చెప్తా ఉన్నా. మా పార్టీలో రాజకీయంగా, ఆర్థికంగా ప్రయోజనం పొందినటువంటి వ్యక్తులు పార్టీ ఫిరాయించి పేర్లే చెప్పుకోవచ్చు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కానీ, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కానీ, ఇంకా చిన్న చిన్న చోటా నాయకులందరూ ఉన్నారు, చెప్పాల్సినటువంటి అవసరం లేదు. రూప్ కుమార్ యాదవ్ అని వీళ్ళందరూ చోటా మోటా నాయకులందరూ, వీళ్ళందరూ కూడా ఓటమి భయంతో ఎంత రెచ్చిపోయి మాట్లాడుతున్నారని అంటే నైతిక విలువలను కూడా పక్కన పెట్టి బురద చల్లేటటువంటి ఒక దురుద్దేశంతో ఎదుటి వ్యక్తిపై బురద చల్లితే వాళ్లే కడుక్కుంటారులే అని అన్నటువంటి సిద్ధాంతాన్ని నమ్మి ఒక వీధి రౌడీల్లాగా, ఒక చిల్లర మనుషుల్లాగా ఈరోజు మాట్లాడడం నిజంగా చాలా బాధ కలిగిస్తూ ఉంది. నిరాధారమైనటువంటి నిందారోపణలు, శాపనార్థాలతో వారినందరినీ కూడా పురికొల్పుతున్నటువంటి టీడీపీ నాయకత్వానికి ఓటమి తప్పదు అన్నటువంటి విషయం చాలా స్పష్టంగా తెలుసు. అందుకే ఇటువంటి పరిస్థితి ఈరోజు నెలకొల్పుతూ ఉంది. వారిలో మాట్లాడుతున్నప్పుడు కనపడుతున్నటువంటి అసూయ, ద్వేషం, రాజకీయ విద్వేషాలతో ఎన్నికల వాతావరణాన్ని ఈ వ్యక్తులందరూ కూడా చాలా కలుషితం చేస్తూ ఉన్నారు. ఏదో ఈ మధ్యన విశాఖపట్నంలో ఏదో సంధ్యాకు అంట, వారెవరో కూడా నాకు తెలియదు, కంటైనర్లో మాదక ద్రవ్యాలు వచ్చాయట. ఆ మాదక ద్రవ్యాలు వచ్చిన సంగతి కూడా మనకు తెలియదు. ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, మా నాయకుల మీద, నా పైన, మా నాయకుడి పైన నిందారోపణలు మోపిన తర్వాత ఈ సంగతి ఏంది అని కానీ ఎంక్వైరీ చేస్తే అప్పుడు తెలిసింది. వెనక ఉండేటటువంటి నడిపించిన వ్యక్తులందరూ కూడా ఏ కంపెనీ పేరుతో అయితే ఈ యొక్క మెటీరియల్ వచ్చిందో వాళ్ళందరూ కూడా చంద్రబాబు సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులు, టీడీపీకి చెందినటువంటి వ్యక్తులు మాత్రమే ఈ యొక్క మాదక ద్రవ్యాల వ్యాపారాన్ని చేస్తున్నారు అన్నటువంటి ఎదుటి వ్యక్తి మీద బురద తల్లి నిందలు వేరే వాళ్ళ మీద కానీ వేస్తే మేము తప్పించుకోవచ్చు అన్నటువంటి చంద్రబాబు నాయుడు సిద్ధాంతం ఎవ్వరు కూడా నమ్మరు. మోడీ గారు, బీజేపీ కూడా చంద్రబాబును నమ్మడం లేదు. ఏదో మొక్కుబడిగా ఏదో అలయన్స్ పెట్టుకున్నారే కానీ బీజేపీకి నిజంగా వారి మీద నమ్మకం లేదు.
మతతత్వ పార్టీతో కలవాలన్నటువంటి తన తపన చంద్రబాబులో కనపడిందే కానీ బీజేపీలో అది కనపడలేదు అన్నటువంటి విషయం నేను తెలియజేసుకుంటా ఉన్నా. ముఖ్యంగా ఇక్కడ తెలుసుకోవాల్సినటువంటి విషయం, ఆ కంపెనీ ఎవరిది? మాదక ద్రవ్యాలు ఇంపోర్ట్ చేసుకున్నటువంటి కంపెనీ. దాని మీద సిబిఐ ఎంక్వైరీ జరుగుతూ ఉంది. ఎక్కడి నుంచి ఇన్ఫర్మేషన్ వచ్చింది? ఇంటర్పోల్ నుంచి ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇంటర్పోల్ వాళ్ళు మన సిబిఐకి ఇన్ఫర్మేషన్ ఇస్తే, సిబిఐ వాళ్ళు దాన్ని రేడ్ చేస్తే, దాని వెనుక బయటపడినటువంటి వాస్తవం అందరూ కూడా చంద్రబాబు నాయుడు సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్లే, ఆ కంపెనీలన్నీ చంద్రబాబు నాయుడు సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళ కంపెనీలే అన్నటువంటిది చాలా స్పష్టంగా తెలుస్తూ ఉంది. దీన్ని ఏ రకంగా తిప్పారంటే, మీకు బ్రిక్స్ అనేది తెలుసు. దాన్ని అక్షర క్రమంలో బ్రెజిల్, రష్యా, ఇండియా, చైనా, దక్షిణాఫ్రికా వీటినన్నీ కలిపి బ్రిక్స్ అంటారు. ఆ దాంట్లో అక్షర క్రమంలో మొదటి దేశం బ్రెజిల్. ఆ ప్రజాస్వామ్యం వేళ్ళూనుకునే దిశలో ఇప్పుడే ఉంది. రీసెంట్గా ఎన్నికలు జరిగాయి. నాకున్న అలవాటు ఏంటనంటే, ఒక పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా, 31 పార్లమెంటు సభ్యులు ఉన్నటువంటి నాయకుడిగా, ఏ దేశంలో ఎక్కడ ఎక్కడ ఎన్నికలు జరిగినా, ఎవరు అధికారంలోకి వచ్చినా వాళ్ళని అభినందించడం అన్నటువంటిది ఒక సాంప్రదాయం, ఒక మంచి సాంప్రదాయం. దాని ప్రకారం మామూలుగా ట్వీట్ పెడతాం. దాన్ని కూడా బ్రెజిల్ అధ్యక్షుడికి ట్వీట్ పెట్టాను కాబట్టి ఈ మాదక ద్రవ్యాలతో సంబంధం ఉందన్నటువంటిది చంద్రబాబు నాయుడు చేసేటటువంటి ఆరోపణ చంద్రబాబు నాయుడు దిగజారుడుతనానికి నిదర్శనం. పనిచేసినటువంటి చంద్రబాబు నాయుడు చేయాల్సినటువంటి విమర్శన ఇది. ఆయన కింద పనిచేసేటటువంటి అతను ఎవడో ఓ లావుగా ఉంటాడు ఒక వ్యక్తి, పట్టాభినో చట్టాభినో ఎవడో, అతను ఇక్కడ ఆనం నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటాడు. ఆనం అసత్య రమణారెడ్డి అని ఒకడు ఉంటాడు ఆనం. ఇటువంటి వాళ్ళ చేత ఇటువంటి నిందారోపణలన్నీ చేయించడం, తను చేసిన తప్పులన్నింటినీ ఇంకా మిగతా వాళ్ళ మీద వేయడం, ఇది ఒక అలవాటుగా చంద్రబాబు నాయుడికి మారిందనని నేను చెప్తా ఉన్నా. లాటిన్ అమెరికా దేశాల్లో 21 కోట్లకు పైగా జనాభా ఉన్నటువంటి అతి పెద్ద దేశం బ్రెజిల్తో ఇండియాకి సత్సంబంధాలు ఉన్నాయి, లావాదేవీలు ఉన్నాయి. అవన్నీ కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో జరుగుతాయి. ఈరోజు కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది. బీజేపీతో సత్సంబంధాలు ఈరోజు పార్టీ అలయన్స్ పెట్టుకున్నది ఎవరు? తెలుగుదేశం పార్టీ. చంద్రబాబుకే ఎక్కువగా తెలియాలి బ్రెజిల్ గురించి. చంద్రబాబు కూడా అవసరాన్ని బట్టి ఆయన కావాలని అంటే పొగడతాడు. మోడీ గారిని గతంలో తిట్టాడు, ఇప్పుడు మోడీ గారిని ఇప్పుడు పొగుడుతా ఉన్నాడు. అవసరాన్ని బట్టి ఊసర వెళ్ళి రంగులు మార్చేటటువంటి తత్వం చంద్రబాబు నాయుడిది.
ఇది చంద్రబాబు నాయుడు యొక్క నీతి మాలిన చర్య అని చెప్పడంలో నాకు ఎటువంటి సందేహం లేదు. ఒక ఉదాహరణ చెప్పాలంటే 1999లో చంద్రబాబు నాయుడు అధికారంలో ఉండగా హైదరాబాద్లో వెలుగు చూసినటువంటి దొంగ నోట్ల కుంభకోణం. ప్రధాన నిందితుడెవరు? ప్రతాని రామకృష్ణ గౌడ్ ప్రధాన నిందితుడు. అప్పటి తెలుగుదేశం పార్టీ అంతకుముందు చంద్రబాబుతో రామకృష్ణ గౌడ్ ఈ యొక్క ప్రధాన నిందితుడు దిగినటువంటి ఫోటోను ఒక పత్రిక, చాలా పత్రికలు ప్రచురిస్తే ఆయన చెప్పిన సమాధానం, చంద్రబాబు చెప్పినటువంటి సమాధానం, నాతో చాలామంది రోజు కొన్ని వందల మంది ఫోటోలు దిగుతారు, వారి పనులన్నిటితోనూ వారు చేసే పనులన్నిటితోనూ నాకు ఎలాంటి సంబంధం ఉంటుంది అని చంద్రబాబు ఇచ్చిన జవాబు. అదే జవాబు, అదే లాజిక్ మిగతా అందరికీ కూడా అప్లై అవుతుంది కదా.
సార్వత్రిక ఎన్నికలు జరగబోతున్నాయన్న విషయం అందరికీ తెలిసిందే. నెల్లూరులో అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు, సామాన్యులకి వ్యాపారవేత్తలకి మధ్య జరుగుతున్నటువంటి ఒక యుద్ధమే రేపు 2024లో జరగబోయేటువంటి ఎన్నికలు. అందరికీ తెలుసు. వారందరూ కూడా ఎవరైతే తెలుగుదేశం పార్టీ తరఫున ఎమ్మెల్యే కానీ ఎంపీగా కానీ కంటెస్ట్ చేస్తూ ఉన్నారో ఈ ఎన్నికల ముందు మాత్రమే వాళ్ళు కనపడతారు. ఆ తర్వాత మాకున్నటువంటి బాధలు కానీ మేము ఏదైనా సమస్య వచ్చినప్పుడు చెప్పుకోవడానికి కానీ మాకు అవకాశం ఉండదు. అదే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి క్యాండిడేట్స్ అయితే మాకు అందుబాటులో ఉండగలరు, మా సమస్యలు ఏదైనా ఉంటే తప్పకుండా వారు పరిష్కరిస్తారన్న ఆలోచనతో ఈరోజు పెద్ద ఎత్తున ఒక మంచి స్పందన కనపడతా ఉంది. ప్రధానంగా మాకు విజయసాయిరెడ్డి గారు వచ్చి ఎంపీగా క్యాండిడేట్గా నెల్లూరుకి వచ్చినప్పటి నుంచి కూడా ఒక మంచి స్పందన ఉంది. మేము ఆల్మోస్ట్ నెల్లూరు సిటీలో చాలా వార్డ్స్లో కూడా డివిజన్స్లో క్యాంపెయిన్ కూడా చేస్తూ ఉన్నప్పుడు ప్రజల నుంచి అనూహ్యమైనటువంటి ఒక మంచి స్పందన కనపడతా ఉంది. ఒక నెల క్రితం, 1.5 నెలల క్రితం కొంతమంది నాయకులు షిఫ్ట్ కావడం చూస్తుంటారు. కానీ జనాల్లో మాత్రం ప్రతి ఒక్కరూ చెప్పేది ఏంటంటే వాళ్ళు కాన్స్టెంట్గా ఉన్నారు. ఎక్కడైతే 90% మంది సామాన్య ప్రజలు ఉన్నారో వారికి జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఒక విధంగా వారికి చదువు విషయంలో కానీ వైద్యం విషయంలో కానీ రకరకాలుగా వారందరికీ కూడా ఒక మంచి జరగడం, వారందరూ కూడా ఆ సహాయం పొందడం కూడా జరిగింది. కాబట్టి వారు చాలా కాన్స్టెంట్గా ఉన్నారు. సో ప్రజలలో ఆ స్పందన ఉంది కాబట్టి తప్పకుండా ఈరోజు నాయకులు కూడా అందరూ యూటర్న్ తీసుకొని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరడానికి అందరూ కూడా ఆసక్తి చూపిస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా చాలామంది కూడా అడగడం కూడా జరిగింది. మేమే ప్రతిరోజు కూడా కొంతమందిని ఈ పార్టీలో జాయిన్ అయ్యేలాగా వారందరికీ కూడా డేట్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ రెండు కూడా ప్యూర్లీ అతను 11% రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్తో హడ్కో నుంచి తెచ్చినటువంటి రుణాలే తప్ప రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల నుంచి ఒక్క రూపాయి కూడా వాటికి సహాయం తీసుకొని రాలేదు. పైపెచ్చు ఆయన జేసీబీతో 2-3 సార్లు వాటన్నిటిని కూడా రోడ్లు తవ్వడం వల్ల అవన్నీ కూడా డ్యామేజ్ కూడా అయి ఉన్నాయి. సో వీటన్నిటిని కూడా ప్రజలందరికీ కూడా రాబోయే రోజుల్లో వివరంగా కూడా చెప్పడం జరుగుతుంది. అదే వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ మన ప్రభుత్వంలో ఇటు నెల్లూరు సిటీలో కానీ, అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మన నెల్లూరు జిల్లాలో చాలా డెవలప్మెంట్స్ జరుగున్నాయి. వాటన్నింటినీ కూడా రాబోయే రోజుల్లో ప్రజలకంతా వివరించడం కూడా జరుగుతూ ఉంది. ఒక రియల్ బెనిఫిట్స్ అన్నది నెల్లూరు జిల్లాకి వైఎస్ కుటుంబం నుంచి మాత్రమే జరిగింది. సో ఈ విషయాన్ని కూడా రాబోయే రోజుల్లో ప్రజలకు తెలియజేయడం జరుగుతుంది. ఈరోజు పార్టీలో చేరినటువంటి అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఇంకా చేరబోయే వారందరినీ కూడా రాబోయే రోజుల్లో వారందరికీ కూడా స్వాగతం తెలుపుతామని తెలియజేస్తాం.